Hello friends, I welcome back to my YouTube channel. ఈరోజు మనం ఒక స్టాక్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఈ స్టాక్ నేమ్ వచ్చేసి BAJAJ FINANCE. ఈ స్టాక్ మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసామంటే ఈ స్టాక్ ఏదైతే ఉందో from last three to three and half years నుంచి ఒక ట్రెండ్ లైన్ అనేది సపోర్ట్ చేస్తుంది. మనం ఇక్కడ చూసామంటే ఇక్కడ అండ్ then almost ఇక్కడ అండ్ then ఇక్కడ ఇక్కడ అగైన్ ఇక్కడ అగైన్ ఇక్కడ ఈ ఈ ట్రెండ్ ఏమైతే ఉందో ఇది వన్స్ ఎప్పుడైతే వెళ్ళిందో వెళ్ళిన తర్వాత అగైన్ అండ్ అగైన్ సపోర్ట్ దగ్గరికి వస్తూనే ఉంది. అండ్ ఇది ఏమవుతుందంటే ఈచ్ టైం ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా ఏమవుతుందంటే ఇది బౌన్స్ అనేది చాలా బాగా అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూసారంటే ఏదైతే ఈ హై అనేది ఉందో అప్ షిఫ్ట్ అనేది అవుతుంది. ఇంతకుముందు లో సారీ హై కాదు లో అనమాట. సో లో అనేది అప్ షిఫ్ట్ అవుతుంది. ఇంతకుముందు లో ఇక్కడ ఉంది అండ్ then again ఇక్కడ షిఫ్ట్ అయింది అండ్ then again ఇక్కడ. సో మీరు చూసారంటే ఒక గ్రాడ్యువల్ వేలో అనేది లో అనేది అప్ షిఫ్ట్ అవుతూనే ఉంది అండ్ హై అనేది ఫ్లాట్గా అయిపోయింది. ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ ఫ్లాట్గా అయిపోయింది. సో మనం ఇక్కడ క్లియర్గా చూసామంటే మోస్ట్లీ ఏమవుతుందంటే ఎప్పుడైతే ఏదైతే సపోర్ట్ ఉంటుందో దాన్ని అగైన్ అండ్ అగైన్ వచ్చిందంటే మ్యాక్సిమం ఛాన్సెస్ బ్రేక్ అయ్యి కిందికి రావచ్చు. బట్ ఇక్కడ ఈ కేసులో మనం చూసామంటే ఏదైతే ఈ లో ఉందో ఇక్కడ బ్రేక్ అనేది కావట్లేదు అనమాట. స్ట్రాంగ్ సపోర్ట్ అనేది తీసుకుంటుంది. అండ్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనం లాస్ట్ క్యాండిల్ అనేది చూసామంటే లాస్ట్ క్యాండిల్ మనం చూసామంటే ఎగ్జాక్ట్లీ ఏమైందంటే ఒక ఆల్మోస్ట్ ఒక హ్యామర్ టైప్ అని చెప్పి చెప్పొచ్చు మనం. వన్స్ ఇది ఈ వీక్ అనేది ఒకవేళ అగైన్ బ్యాలెన్స్ ఉన్న టూ త్రీ డే టూ days అనేది పైకి వెళ్ళిందంటే ఇది డెఫినెట్లీ ఒక గ్రీన్ క్యాండిల్లా ఫామ్ అవుతుంది. అండ్ ఈ గ్రీన్ క్యాండిల్ పైన మనం డెఫినెట్లీ ఎంట్రీ తీసుకోవచ్చు అండ్ దీని కింద మనం స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. అండ్ ఇది ఒక పర్ఫెక్ట్ స్టాప్ లాస్ అనేది కూడా పెట్టుకోవచ్చు. చాలామంది ఏమై ఇలా కూడా ట్రేడ్ తీసుకోవచ్చు. ఎలాగంటే ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో ఈ ఏదైతే ఉందో వన్స్ ఇక్కడ కూడా బ్రేక్అవుట్లో మనం ఎంట్రీ తీసుకోవచ్చు అండ్ దీని కింద స్టాప్ లాస్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది కూడా ప్రాబ్లం లేదనమాట. బట్ మనం దీన్ని కాస్త ఎర్లీగానే ఫైండ్ చేసాం, దానికోసం ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాము. అండ్ మనం ఇక్కడ మంత్లీ టైం ఫ్రేమ్ చూసామంటే there is actually no reversal sign అనమాట. మనకి ఇక్కడ ఏ రివర్సల్ సైన్ కనబడట్లేదు. మనం దీంట్లో మంత్లీ టైం ఫ్రేమ్ చూసామంటే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనం డిస్కస్ చేసినప్పుడు ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో అప్పుడే మనం ఎంట్రీ తీసుకోవచ్చు. బట్ మనకు ఎర్లీగా కనిపిస్తుంది కాబట్టి ఇది స్లైట్గా కాస్త రిస్కీ ట్రేడే అనమాట. ఒకవేళ ఈ దీని హై అనేది బ్రేక్ అయిందంటే డెఫినెట్లీ మనం దీంట్లో ఇప్పుడే ఎంట్రీ కావచ్చు. ఎంట్రీ అయిన తర్వాత ఇది మనం జస్ట్ ఓన్లీ స్మాల్ టార్గెట్ ఇక్కడ దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మనం దీనికోసం కాస్త పెద్ద టార్గెట్స్ కోసం కూడా వెయిట్ చేయొచ్చు. ఎప్పుడైతే దీని హై అనేది అగైన్ ఇక్కడ దాకా అనమాట, వన్స్ ఇది చాలా చిన్న స్టాప్ లాస్ అండ్ then మనకు మంచి రివార్డ్ అనేది కనిపిస్తుంది దీంట్లో. ఒకవేళ మీరు వెయిట్ చేయగలరు అన్ అనిపిస్తే సో ఈ హై అనేది ఒకవేళ టచ్ అయిన తర్వాత ఇక్కడ కొన్ని ఇంకాస్త కొన్ని రోజులు వెయిట్ చేసి అగైన్ ఇది బ్రేక్అవుట్ ఇచ్చిందంటే ఇంకాస్త కంటిన్యూ కావచ్చు. సో దీని ఈ స్టాక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో దానికోసం మాత్రమే దీని గురించి మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాము. సో ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి అండ్ ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టుకోండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.